కూరగాయల్లో రారాజు అయిన వంకాయ అంటే చాలామందికి నచ్చదు. రాజ్యంలోని రాజు నచ్చకపోతే ప్రజల ప్రవర్తన ఎలా ఉంటుందో ఈ వంకాయ అంటే నచ్చని వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. కానీ ఒక్కసారి నేను చెప్పే విధంగా వంకాయని వండి చూడండి. నాకు కొంచెం వెయ్యి, నాకు కొంచెం వెయ్యి అంటూ కంచం మొత్తం ఊడ్చుకుని మరీ తినేస్తారు. సరే, రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా వంకాయల్ని ఇలా నీటిలో వేసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల నూపప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి ముక్క యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కొద్దిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న వాటిలోకి ఈ ఆనియన్ అలాగే టొమాటో వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టిన పేస్ట్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా నానబెట్టిన చింతపండు రసం కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీకు తగినంత ఉప్పు, కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుని తరువాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా నూనె పైకి తేలుతున్న టైంలో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వాటర్ పోయకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మరలా ఒకసారి ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ముక్క మెత్తబడి నూనె పైకి తేలుతూ ఉడుకుతున్న టైంలో కూరని దించేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరి. ఇంతే అండి, చాలా ఈజీగా ఉండే vankaya curry రెడీ అయిపోయింది.
వంకాయ అంటే ఆమడ దూరంలో ఉండే మీరు ఈ recipe రుచి చూసిన తర్వాత మీరే స్వయంగా మార్కెట్కి వెళ్ళి మరీ కొని తెచ్చుకుని ఈ recipe నా కోసం చేయవా అని అడుగుతారు.
ఈ recipe నచ్చితే ఒక లైక్ వేసుకుని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుందరు.